Praise the Lord. దేవుని పరిశుద్ధ నామమునకు మహిమ కలుగునుగాక. క్రీస్తునందు ప్రియమైన సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు తెలియజేయుచున్నాను. ఈరోజు దేవుని వాగ్దానం: నీ చేతుల పనులన్నిటిలోనూ నీ దేవుడైన యెహోవా నిన్ను ఆశీర్వదించెను. ద్వితీయోపదేశ కాండము 2వ అధ్యాయము 7వ వచనం. అనుదినము దేవుని కృపా వాగ్దానం కొరకు ఎదురుచూస్తున్న నా ఆత్మీయ సహోదరి సహోదరులకు నా హృదయపూర్వక వందనములు మరియు శుభములు తెలియజేయుచున్నాను. ప్రియులారా, మన ప్రభువు గొప్పవాడు, ప్రేమగలవాడు. తనకు ప్రార్థన చేయవారందరి ఎడల కృపచూపుటకు ఐశ్వర్యవంతుడై ఉన్నాడు. యెహోవా ఆశీర్వాదము ఐశ్వర్యమిచ్చును, నరుల కష్టము చేత అది ఎక్కువ కాదని దేవుని వాక్యం చెప్పుచున్నది. ప్రియమైన దేవుని బిడ్డలారా, దేవుడు ఇశ్రాయేలు ప్రజలను ఎంతగానో ప్రేమించాడు. కాబట్టి దేవుడు వారిని 40 సంవత్సరములు అద్భుతముగా నడిపించాడు, అద్భుతముగా వారిని పోషించాడు. వారికి ఏమీ కొదువ లేకుండా దేవుడు వారిని దీవించాడు. ఈరోజు వాగ్దానం వింటున్న సహోదరి సహోదరుడా, నీ పనుల భారము యెహోవా మీద ఉంచి ఆయన పట్ల విశ్వాసము కలిగి జీవిస్తే నీవు చేస్తున్న నీ చేతి పనులన్నిటిలో, నువ్వు చేస్తున్న వ్యాపారంలో, నీ ఉద్యోగంలో, నువ్వు చేసే ప్రతి పనిలో, నీ ప్రయత్నములన్నిటిలో దేవుడు నిన్ను దీవించి దేవుడు తన ఐశ్వర్యము చొప్పున క్రీస్తు యేసునందు మహిమలో నీ ప్రతి అవసరమును తీరుస్తాడు. కాబట్టి ఈరోజు ఈ వాగ్దానము దేవుడు మన జీవితంలో నెరవేర్చునుగాక. ఆమేన్, ఆమేన్.